12వ పాశురం. ఇందులో ఆమె శ్రీకృష్ణుడి ఒక సఖుని యొక్క సోదరి అయిన ఒక గోపికని మేల్కొల్పుతోంది. శ్రీకృష్ణుడి యొక్క ఆ సన్నిహితుడు వర్ణాశ్రమ ధర్మాన్ని పాటించడు, కానీ ఎంబెరుమాని యొక్క కైంకర్యములో మునిగి ఉంటాడు. ఏదేమైనా అతను కైంకర్యము చేయడం పూర్తి చేసి తన దినచర్యలు నిర్వహించడం ప్రారంభిస్తాడు. కనేతిడం కరువే కండ్రువే కరింగి నిన్నెత్తే ములివళ్ళియై నీందు పాల్ పోర నన్నిత్తెరం చెరుకువం నరవలయం తంగాయ్ పనితలై వేళ వాసన కడపర్రై నినత్తినాల్ తెన్నిలంగై కోమానే చెర్ర మనత్తుకినియానే పాడువం నేరాయ తెరువాయ్ ఇన్నిత్య నిరంతరాయ్ ఈదన్నవే లోకం అన్న ఇత్తెల్లత్తారు మరందే లోరుంబావాయ్.
కనైత్తిళం కతేరుమే కండ్రుక్కిరంగి నినేట్టు ములై వజియై నిండ్రు పాల్ సోర ననైత్తెల్లం సేరాకం నచ్చల్ వందంగాయ్ వనిత్తలై నీశనిన్ వాసల్ కడైపత్తి சிவத்தினால் தென்னிலங்கை கோமானை சேர்ற மனத்துக்கு யானே வாழும் நீவாய் திருவாய் இனித்தான் நிசிந்தராய் ஈதன்னவேரக்கம் ஆனை திலத்தாரு மலிந்தேலரம்பாவாய்.
లేగ దూడలు గల గేదెలు పాలు పితుకువారు లేక వాటిని తలంచుకొని వానిపై మనసు పోడిచే ఆ దూడలే వచ్చి పొదుగులో మూతి పెట్టినట్లు తలచి పాలు పొదుగు నుండి కారిపోడిచే ఇల్లంతా బురదగుచున్న ఒకానొక మహైశ్వర్య సంపన్నుని చెల్లిలా మంచు తలపై పడిచుండ నీ వాకిట నిలిచి ఉంటివి. నీ ఇంటి ద్వారముపై కమ్మిన పట్టుకొని నిలిచి ఉంటివి. కోపముతో దక్షిణ దిక్కున ఉన్న లంకాధిపతి అయిన రావణుని చంపిన మనోభిరాముడగు శ్రీరాముని గానము చేయుచుంటిమి. అది వినకుండా నీ నోరు విప్పవా? ఏమి గాఢనిద్ర? ఊరి వారందరికీ నీ విషయము తెలిసినది.